స్కూల్లో పిల్లల్ని అడ్మిట్ చేయడానికి మిస్సమ్మ, అమర్ వాళ్ళందరూ కలిసి స్కూల్కి బయలుదేరుతారు. కానీ మిస్సమ్మ వాళ్ళ స్కూల్లో వాచ్మెన్గా పనిచేసేది మిస్సమ్మ చూస్తుంది. చూసి నాన్న నిన్ను వద్దని చెప్పినా నువ్వు వినట్లేవు అని చెప్పేసి సరదాగా వాళ్ళిద్దరు వాదించుకుంటూ ఉంటారు. ఇక దాని తర్వాత పిల్లల్ని జాయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు అమరేంద్ర ఒక్కడే వెళ్తాడు ఫస్ట్. తర్వాత మిస్సమ్మ వాళ్ళ నాన్న దగ్గర ఉన్నప్పుడు రాతోడు వచ్చి పిలుస్తాడు. మిస్సమ్మ నువ్వురా, పిల్లల్ని జాయిన్ చేయించాలి, సైన్ పెట్టాలి అని చెప్పేసి అంటాడు. కానీ మిస్సమ్మ అప్పుడు అంటుంది, లేదులే రాతో నేను రాను, నేను వస్తే ఆయన కోపడతాడు అని చెప్పేసి అంటుంది. అయ్యో మిస్సమ్మ, అసలు నేను తీసుకొని రమ్మన్నదే అమరేంద్ర బాబు, నువ్వు రా ముందు ఫస్ట్ అని చెప్పేసి అనగానే మిస్సమ్మ ఎంత సంతోషంగా వెళ్తుంది. ఇంతలోనే తను ఏంటి ఇంకా మీరు సైన్ పెట్టండి అనగానే ఆగండి తను కూడా వస్తే ఇద్దరం కలిసి ఒకేసారి సైన్ పెడతామన్న అమరు తను రాగానే తను వచ్చింది అని చెప్తాడు. కానీ ప్రిన్సిపల్ ఎవరు వచ్చారు, ఆమె మీ ఆవిడనే మీ భార్య వచ్చిందా అని చెప్పేసి అంటుంది. అప్పుడు ఇక మిస్సమ్మ కూడా వచ్చి అమ్మ తర్వాత తాను సైన్ పెడుతుంది. కానీ ప్రిన్సిపాల్ మేడంకి మాత్రం అంజలి అంటే అసలే పడదు. తాను అంటుంది, వచ్చి తల్లిదండ్రులుగా మీరు సంతకం పెట్టంగానే సరిపోదు, స్కూల్ స్టార్టింగ్లో సంతకం పెట్టి మళ్ళీ స్కూల్ ఎండింగ్లో సంతకం పెడితే సరిపోతుంది అనుకుంటున్నారు, అలా ఏం కాదు, ప్రతిసారి పేరెంట్స్ మీటింగ్కి రావాలి, పిల్లల్ని చదివియాలి, ఇంటికాడ ఎక్స్ట్రా క్లాసులు చెప్పించాలి, హోంవర్క్ చేయించాలి అని చెప్పేసి స్ట్రిక్ట్గా సమాధానాలు చెప్తుంది. ఇంతలోనే మిస్సమ్మ ఉండి ఎందుకు మేడం ఇక్కడ చదువు చెప్పరా అని చెప్పేసి అంటుంది కామెడీగా. ఇక తను అలా పంచివేయగానే పిల్లలు వాళ్ళందరూ నవ్వుతారు. ఇక అంజు అంటుంది, మన మన ఎనిమి అలా పనిచేస్తే మనం నవ్వొద్దు అని చెప్పేసి అంటుంది అంజలి. అంజలికి అయితే మిస్సమ్మ అంటే చాలా కోపం. ఇంకా మిస్సమ్మపై కోపం అయితే తగ్గలేదు అంజలికి. ఇక పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయించి వాళ్ళు బయటకు వస్తారు. ఇక అందరూ బాగా చెప్పి వెళ్తున్నప్పుడు పిల్ల అంజు మాత్రం అసలే చెప్పదు. కానీ లంచ్ బాక్సులు ఇస్తుంటే అంటుంది, అంజు పాప మిస్సమ్మ మాకు పెట్టావు కానీ తాతకి లంచ్ బాక్స్ తీసుకురాలేదా నువ్వు అని చెప్పేసి అంటుంది. మమ్మల్ని అయితే అలా చిన్న చిన్న విషయాలు మరీ చెప్పి తిను తిను అని అంటావు, మాకు తెలుసు ఆ విషయాలని, మేము ఎలా తినాలి ఏంటనేది మాకు తెలుసు, మేము తింటాంలే, ప్రతి చిన్న విషయాన్ని నువ్వు సాగదీసి అలా చెప్పకు అని చెప్పేసి అంటుంది. అప్పుడు రాతోడుండి, అవును అంజు పాప మీరు ఫస్ట్ డే స్కూల్కి వచ్చారు కదా, కొంచెం కేరింగ్గా అమ్మ పోస్ట్ అనేది తీసుకుంది ఇప్పుడే కాబట్టి కొంచెం బాధ్యతగా చెబుతుంది లేవే అంజు పాప అని చెప్పేసి రాతోడు అంటాడు. ఇక మిస్సమ్మ అమ్మ వాళ్ళందరూ అడుగుతారు అనమాట, తాతకి లంచ్ బాక్స్ తీసుకురాలేదా, సరే ఏం కాదులే, మేము లంచ్ చేసేటప్పుడు తాతతో పాటు కలిసి తింటాము, షేరింగ్ చేసుకొని తింటాము అన్నం అని చెప్పేసి అంటారు అంజు. కానీ ఇంతలోనే మిస్సమ్మ అంటుంది, అయ్యో ఏముద్దులే పిల్లలు మీరు తినండి అనబోతుండగానే అంజు అంటుంది, మిస్సమ్మ నువ్వు చెప్పొద్దు, నీ మేము నీ కోసం పెడతాము అనట్లేదు, మా తాతయ్య కోసం మేము పెడతాము అంటున్నాము, మేము తాతయ్యతో పాటే కలిసి తింటాము, షేరింగ్ చేసుకుంటాము అన్నాన్ని అని చెప్పేసి పిల్లలందరూ అంటారు.
అప్పుడు అమర్ కూడా సరే మరి జాగ్రత్తగా తినండి మీరు అన్నం, తప్పకుండా తాతని పిలుచుకొని వెళ్ళండి లంచ్కి అని చెప్పేసి అంటారు. ఇక పిల్లల ఆలోచన ఏంటంటే తను ఎప్పుడు తెచ్చుకున్న అన్నం మంచి అన్నం తెచ్చుకోడు, కడుపు నిండా తినడు, పడేస్తాడు. కాబట్టి ఇంట్లో వండిన ఫుడ్ మిస్సమ్మ చాలా మంచిగా ఉంటుంది కాబట్టి తనతో పాటు కలిసి పంచుకొని తిందాం అనుకుంటారు పిల్లలు. ఇక మిస్సమ్మ బయటికి రాగానే మిస్సమ్మ వాళ్ళ నాన్నకి ఆరోగ్యం ఖరాబ్ అయిపోయి దగ్గు వస్తూ ఉంటుంది, బ్లడ్ పడుతుంది. ఇక మిస్సమ్మ చూసి ఏడ కంగారు పడుతుందా అని చెప్పేసి తను మిస్సమ్మ కాపాడుకుంటా ముందుగా దాచుకుంటాడు. కానీ మిస్సమ్మ మాత్రం తను తను వాళ్ళ నాన్నని వెతుకుతూ ఉంటుంది. ఇక అమర్ వెతుకుతాడు, రాతోడు కూడా వెతుకుతాడు. ఇక ఈలోపే మిస్సమ్మ వాళ్ళ నాన్న ఏమీ తెలియనట్టుగా వచ్చి మిస్సమ్మతో మాట్లాడతాడు. నాన్న ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, నీకు ఆరోగ్యం బాగుంది కదా, నువ్వు వద్దంటే తినట్లేవు, అలాగే జాబ్ చేస్తున్నావు నాన్న నువ్వు అని చెప్పేసి మిస్సమ్మ ఎంతో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో అమర్ వచ్చేసి మీరు టాబ్లెట్లు వేసుకుంటున్నారా కరెక్ట్గా అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు నేను వేసుకుంటున్నాను బాబు, టాబ్లెట్లు కరెక్ట్గానే తెచ్చి వేసుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. కానీ రాతో నిజం చెప్తాడు. లేదు సార్ మీరు ఆ టాబ్లెట్లకి మందులు కడుతున్నారు హాస్పిటల్లో అని చెప్పేసి తను టాబ్లెట్లు వాడట్లేడు అని చెప్పేసి అంటాడు. కానీ మిస్సమ్మ వాళ్ళ నాన్న మాత్రం లేదు బాబు నేను బయట తెచ్చుకొని వాడుతున్నాను అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలో అమర్ అంటారు, మీరు ఎందుకంటే అలా చేస్తున్నారు, మీ ఆరోగ్యం గురించి మీరు ఆలోచించాలి కదా, ఈసారి మీరు టాబ్లెట్ తెచ్చి వేసుకోకపోతే మిమ్మల్ని జాబ్ మానిపించి తీసుకుపోయి ఇంట్లో కూర్చోబెట్టుకుంటాను, అప్పుడు మీ టాబ్లెట్లు ఎలా వేసుకోరో నేను చూస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలో అమర్కి ఫోన్ కాల్ వస్తుంది. ఇక ఫోన్ కాల్ రాగానే మిస్సమ్మ అర్థం చేసుకుంటుంది, మీరు అర్జెంటుగా వెళ్ళాలి కదా, మీరు వెళ్ళండి, నేను ఆటోలో వెళ్తాను అని చెప్పేసి అంటుంది. కానీ అమర్ మాత్రం లేదు, నువ్వు కారులో వెళ్ళు, రాతోడు తీసుకెళ్తాడు జాగ్రత్తగా, నేను ఆటోలో వెళ్తానులే అని చెప్పేసి అంటాడు అమర్. ఇక మిస్సమ్మని కారులో కూర్చోబెట్టుకుని రాతోడు జాగ్రత్తగా తీసుకెళ్ళు అని చెప్పేసి అంటాడు. అప్పటితో మనకి ఆ ఎపిసోడ్ అనేది ఎండ్ అవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం.